అంతర్జాతీయ క్రీడ అయిన క్రికెట్పై నేటి తరం యువత మొగ్గు చూపుతున్నారని, క్రీడలపై ఆసక్తి పెంపొందించేందుకు పోటీలను నిర్వహించడం జరుగుతుందని వైఎస్సార్ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు నడవడి ముత్యంగౌడ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఆర్ఆర్ కాలనీలో రిపబ్లిక్ డే క్రికెట్ కప్ విజేతలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. రిపబ్లిక్ డే సందర్భంగా ఆర్ఆర్ లెవెన్స్ టీం ఆధ్వర్యంలో జరిగిన రిపబ్లిక్ డే క్రికెట్ కప్ విజేతగా నిలిచిన మిస్టర్ 360 టీంకి 15,000 రూపాయలు, రన్నర్గా నిలిచిన ఆర్ఆర్ లెవెన్స్ జట్టుకు 10,000 రూపాయల నగదును బహుమతిగా అందజేశారు. నడవడి ముత్యంగౌడ్ అండ్ బ్రదర్స్ సౌజన్యం విజేతలకు బహుమతులు అందజేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు ఎల్లంగారి వెంకటేశ్వర్లు, నడవడి సుబ్రహ్మణ్యం, దువ్వూరు దినేష్ కుమార్ రెడ్డి, ఇసనాక వెంకటసాయిరెడ్డి, మునుకూరు యశ్వంత్, ఆర్ఆర్ లెవెన్స్ టీం మెంబర్స్ ఉన్నారు.
ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రం నందు ముత్తుకూరు పంచాయతీలో యువత ఈరోజు అంతర్జాతీయ క్రీడ అయినటువంటి క్రికెట్ని ఆనవాయితీగా గ్రామ పంచాయతీలో మండల లెవెల్లో ఈరోజు ముత్తుకూరు పంచాయతీకి సంబంధించినటువంటి యువకులు ఈరోజు టోర్నమెంట్ను ఏర్పాటు చేసి రిపబ్లిక్ డే సందర్భంగా ఈ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్రీడ అనేది మనిషిలో ఉత్సాహాన్ని, ఏకాగ్రతను, తెలివితేటల్ని, ధైర్యాన్ని పెంపొందించుకొని మనిషి యొక్క దృఢత్వంతో పాటు విజ్ఞానం కలిగినటువంటిది క్రీడ. సమాజానికి అదేవిధంగా సమాజానికి మనం చేసేటటువంటి సేవలో భాగంగా మనుషుల్ని చక్కగా తీర్చిదిద్ది క్రమశిక్షణతో కలిగేటువంటి ఈ క్రీడల్ని మనం ప్రోత్సహించే విధంగా గ్రామీణ వాతావరణంలో క్రికెట్ని అంతర్జాతీయ క్రీడ అయినప్పటికీ యువత ఎక్కువగా దాని మీద మొగ్గు చూపడం, ఆ దిశగా గ్రామాల్లో క్రీడల్ని ప్రోత్సహించే విధంగా ఈరోజు యువత ముందుకు రావడం చాలా సంతోషదాయకం. దీన్ని ఆర్ఎన్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి మా యువత సోదర పిల్లలందరూ కలిసి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం, వారు విజేతలైనటువంటి ముత్తుకూరు మిస్టర్ 360 మొదట విజేతగా, రెండవ ప్లేస్లో R&R 11s వాళ్ళ యొక్క టీం రెండో విజేతగా నిలబడడం చాలా సంతోషం. అదేవిధంగా పార్టిసిపేట్ చేసినటువంటి అన్ని టీములకి వారు కూడా ముందు ముందు ఇంకా ముందుకు వచ్చి మనం విజయాన్నే కాదు అపజయాన్ని కూడా స్వీకరించుకొని ముందు ముందు కూడా మనం విజయానికి ప్రోత్సాహంగా మనం ముందుకు వచ్చినప్పుడే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయడం ముందు మనకి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఓటములు గెలుపులు అనేది సహజం. దీన్ని అందరూ కూడా తెలుసుకొని జీవితంలో ఒక భాగంగా క్రీడల్ని ప్రోత్సహించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.